ఆల్రెడీ మనం స్పీచెస్ ప్రీ రిలీజ్లో విన్నాం కదా, ప్రీ రిలీజ్ ప్రెస్ మీట్లో డైరెక్ట్ ఆన్సర్లు విందాం అంటున్నారు. మీరు ప్రశ్నలు అడగచ్చు.
చైతన్య గారు,
హాయ్ హాయ్ అండి.
మ్యాన్ ఆఫ్ the moment మీరే కాబట్టి మీతోనే స్టార్ట్ చేయాలి. మరి ఫ్యూ అవర్స్లో యూఎస్లో షోస్ పడిపోతున్నాయి, తర్వాత ఇండియాలో కూడా షోస్ పడిపోతాయి. Easily most ambitious film in your career. చాలా కష్టపడినట్టు కూడా ఉన్నారు. ఫ్యాన్స్ కూడా చాలా నుంచి కొంచెం బాకీ కూడా ఉన్నారు ఫ్యాన్స్కి. సో ఏం అష్యూరెన్స్ ఇవ్వబోతున్నారు ఫ్యాన్స్కి?
మేమందరం కలిసి సినిమా చూసామండి, మొన్నే చూసాము. వెరీ వెరీ హ్యాపీ, చాలా పాజిటివ్గా ఉన్నాము. And especially last half an hour of the film పీక్స్లో ఉంటుందండి, అన్ఎక్స్పెక్టెడ్. మీరు ఎంత ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుని వెళ్ళినా లాస్ట్ హాఫ్ అన్ అవర్ అయితే డెఫినెట్లీ మీరు సర్ప్రైజ్ అవుతారు. So I'm very satisfied.
So ఆ నెంబర్స్ గురించి కూడా ఏదో వాసు గారు అప్పట్లో ఏదో నెంబర్స్తో స్టార్ట్ చేశారు. ఇది ఈ సినిమా ప్రమోషన్సే నెంబర్స్తో స్టార్ట్ చేశారు, హండ్రెడ్ క్రోర్స్ అది ఇది అని. సో ఇప్పుడు మీరు ఒక మాట చెప్తే బాగుంటుంది.
ఏ నా నంబర్ చెప్పమంటారా కలెక్షన్స్?
అదే మీకు టార్గెట్ ఒక ప్రామిస్ ఉంటుంది కదా.
లేదు, అది వాసు చెప్పినాయండి.
ఓకే. అండ్ sai pallavi గారిని భయపెట్టేశారా ఏంటి? మొన్న ఒక ఇంటర్వ్యూ చూసా, టార్గెటెడ్ క్యాంపెయిన్స్ ఉంటాయి, నెగిటివిటీ ఉంటుంది అని చెప్పి ఆవిడని మోటివేట్ చేశారంట. ఆవిడ ప్రమోషన్ కూడా అక్కడి నుంచి చాలా జాగ్రత్తగా కాషియస్గా చేస్తున్నారు. ఏంటి అంటే మీ లైఫ్లో ఏదన్నా అలాంటి ఎక్స్పీరియన్స్ చేసి నేర్చుకున్న లెసన్ అది?
లేదండి, అలా ఏం లేదు. తను మామూలుగా కొన్ని కొన్ని కొన్నిసార్లు ఎక్కువ ఆలోచిస్తూ ఉంటుంది, నేను కూడా అలాగే ఆలోచిస్తుంటాను. బట్ చెప్తూ ఉంటా, don't think too much, just go with it. నీ దగ్గర ఎంతో టాలెంట్ ఉంది, సో అవన్నీ ఎక్కువ పట్టించుకోమాకండి, మీ టాలెంట్ని నమ్మి ముందుకు వెళ్ళండి అని, అంతే, అంతకంటే ఏం లేదు.
ఓకే.
చైతన్య గారు, ఈ సినిమా గురించి చాలా పబ్లిసిటీ కంటే అంతా బాగా వచ్చింది. కానీ నాగార్జున గారి నుంచి ఎక్కడ ఒక బయట కానీ ఏది ఇంకా రాలేదు. ఆయన చూసారా సినిమా? ఏంటి ఆయన ఒపీనియన్?
నాన్నగారు సినిమా చూశారు, ఆల్రెడీ డిస్కషన్ జరిగింది. సక్సెస్ మీట్కి నాన్న డేట్స్ కనుక్కుంటున్నాను. సో సక్సెస్ మీట్ ఎప్పుడైతే ప్లాన్ చేస్తాను ప్లాన్ చేస్తున్నామో నాన్ని తీసుకెళ్దామని.
సూపర్. అరవింద్ గారు అరవింద్ గారు అరవింద్ గారు అంటే వెల్ ప్లాన్డ్. ఒక మాట మాట్లాడినా దాని వెనకాల ఎంతో డె చాలా ఆచితూచి మాట్లాడతారు. ఒక ఒక పని చేసిన అసలు ఏ విషయంలోనైనా సరే మీరు అసలు ఎక్కడ ఒక తడబాటు అన్నది ఉండదు. అలాంటిది ఇటీవల ఈ సినిమాకి చాలా ఎక్కువగా ఉత్సాహంతో ప్రచారం చేసినట్టు కనిపిస్తుంది. ఏంటి ఆ డిఫరెన్స్, ఎందువల్ల ఏంటి?
సరే.
మా వాడు అంటున్నాడు అరవై నుంచి నేను కిందకి వెళ్తున్నానంట.
ఓకే, అయితే నేను రావాలి కిందకి.
ఏ
కాదు సార్, అంటే
కాదు, మీకు అర్థమైందా? మిమ్మల్ని వేసుకున్నారు.
అది నాకు మాకు కాదు సార్, మాకు ప్రతి ప్రెస్ మీట్లో మామూలే అది, అది మాకు కావాలి, మీకు కొత్తగాని కాదు సార్. మొన్న సరే డ్యాన్స్ చేయడము, సినిమాకి ఎక్కువ చెప్పడం అంతా బాగుంది. కంటిన్యూ రెండు సార్లు కొంచెం మాట గబుక్కుని పడిందేమో మీ నోట పొరపాటున, అది ఎక్కువ సోషల్ మీడియాలో ట్రాలింగ్ వైరల్ అవుతుంది. అది మీకు గమనించారా? మీ దృష్టికి వచ్చిందా?
బాగా గమనించానండి.
మరి దానికి మీ కామెంట్? అంటే త అంటే కాదు, తడబాట పొరపాట మామూలుగా ఒరిజినల్గా మీరు చెప్పింది కదా,
No comment, no comments, నో కామెంట్స్.
ఇంక నో కామెంట్ అన్న తప్ప మరి పొరపాట. సరే పోలేండి, మీరు నో కామెంట్ అనని క్వశ్చన్ అడుగుతారు. ఇది మొదట మీరు చూసినప్పుడు ఇది సబ్జెక్టు అంత వేబుల్ కాదు అని మీరు అన్నారని వాసు గారు చెప్పారు. తర్వాత దాన్ని మొత్తం రీఫ్రేమ్ చేసి అంత రీస్ట్రక్చర్ చేసాక సెట్ అయింది అన్నారు.
ఫస్ట్ నేను నేరేషన్ విన్నప్పుడు ఫస్ట్ హాఫ్ అదిరిపోయింది, సెకండ్ హాఫ్ డాక్యుమెంటరీ నేచర్లో ఉంది ఇది. అందుకని ఆ కథ కొని ఒక రైటర్ దర్శకుడికి ఇస్తేనే ఇది పని జరుగుద్ది. అందుకని రైటర్ కమ్ దర్శకుడిని ఎతికి ఈ కథ ఇచ్చి వర్క్ చేసి మనం డెసిషన్ తీసుకుందాం. ఇప్పుడు ఆయన అడిగిన డబ్బులు ఇచ్చేసి ఆ కథ తీసుకోండి. ఇది కాకుండా ఏ జైలుకి ఇరవై రెండు మంది వెళ్ళారో వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి చేరి అది మేము సినిమాగా తీసుకోవడానికి రైట్స్ తీసుకోండి. ఇతను కథ రాసేస్తే ఈ కథ కొనుక్కుంటే మనకి పని అవ్వదు. అందుకని వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి వాళ్ళందరికీ వాళ్ళందరి దగ్గర నుంచి రైట్స్ తీసుకుని వచ్చి ఇప్పుడు అవన్నీ అయిన తర్వాత చందు గారిని రిక్వెస్ట్ చేశాం. ఈ సినిమా టోటల్గా వెళ్ళిన ఇరవై రెండు మంది కాకుండా టోటల్గా ముప్పై మంది దగ్గర నుంచి ఈ రైట్స్ తీసుకోవాల్సి వచ్చిందండి. తీసుకున్నాం ఫర్ our safety. అది చందు గారు దాన్ని ఏదో నేను తీసుకుని రెండు నెలలు చందు గారి దగ్గర ఒక గొప్పతనం ఉంది. ఆయన ఏమి అర్జెంటు పడ్డు, తొందరపడ్డు. మనం ఇంకో సినిమా మీద ఇంకో సినిమా చేసేసి ఇంకొక ఇన్ని కోట్లు తీసుకుని ఇన్ని కోట్లు తీసుకుని బ్యాంకులో అసలు ఆ మైండ్ లేదు ఆయనకి. సినిమా ఆ జర్నీని, ఆ సినిమాని రాయడాన్ని, ఆ సినిమాని తీయడాన్ని, ఆ జర్నీని ఎంజాయ్ చేసే మనుషులు, ఆ జర్నీని ఎంజాయ్ చేసే మనుషులతోటి ప్రయాణం చేయాలని ఉంటుంది మాకు. యాక్చువల్గా యాజ్ తీసుకున్నామా, చేసుకున్నామా, చేసేసామా, వెళ్ళిపోయాం అట్లా ఉండదు ఆయనతోటి. అందుకని ఆయన తీసుకుని ఒక తొమ్మిది నెలల్లో దాని మీద కష్టపడి అప్పుడు దాన్ని ఒక మంచి కథారూపంగా చేశారు. బేసిక్ కథ ఎందుకు కొన్నాము అంటే it's happened incident, దాన్ని తీసుకుని దాన్ని రూపకల్పన చేస్తే బాగుంటుంది అని అనిపించి తీసుకున్నామండి. మీరు అడిగిన ప్రశ్న ఏంటో మర్చిపోయి నేను చెప్తున్నాను. మీరు అడిగిన ప్రశ్న ఏంటి?
లేదు, మీరు కరెక్ట్గానే చెప్పారు, మీరు కరెక్ట్గానే చెప్పారు చందు గారు.
కరెక్ట్గా
చందు మీకు ఓకే ఓకే మీరు అందరి ఇన్పుట్స్ తీసుకెళ్ళాము అక్కడ అని అన్నారు. లేటెస్ట్గా నిన్న నాకు వైజాగ్ నుంచి అక్కడ fishing harbour union leader phone చేశాడు నాకు. ఏమండి వాళ్ళందరితో మాట్లాడారు. యాక్చువల్గా ఈ వాళ్ళ ఫైట్ వెనకాల ఉన్నది మేము మేము వాళ్ళని తీసుకుని వెళ్ళి గుజరాత్ వెళ్ళి అక్కడ ఢిల్లీ వెళ్ళి పోరాటం చేసి మోపిదేవి వెంకటరమణ గారిని కలిసి జగన్ గారిని కలిసి ఫైట్ చేసి తీసుకొచ్చాము. తీసుకొచ్చిన తర్వాత వాళ్ళకి ఐదేసి లక్షల చొప్పున గవర్నమెంట్ నుంచి సాయం అందేలా చేసాము. ఇన్ని చేసిన మమ్మల్ని మాత్రం యూనిట్ అసలు వాళ్ళు చెప్పలేదు. ఆ ఇద్దరు పేరు ఎవరైతే హస్బెండ్ వైఫ్ ఉన్నారో వాళ్ళు చెప్పలేదు, మమ్మల్ని యూనిట్ కూడా గుర్తించలేదు అని చెప్పి అన్నారు.
అది రీసెంట్గా నా దృష్టికి వచ్చిందండి.
అవునండి.
నాకు అంతకుముందు నా దృష్టికి రాలే, రీసెంట్గా దృష్టికి వచ్చింది. ఈ రిలీజ్ తర్వాత వాళ్ళని వెళ్ళి కలవడం కానీ, అక్కడ ఒక చిన్న ఫంక్షన్ పెట్టుకోవడం కానీ ఏదో చేద్దామని అన్నట్టుగా అనుకుంటున్నామండి. అది రీసెంట్గా మా దృష్టికి వచ్చింది. That will be addressed.
Aravind గారు, అరవింద్ గారు సార్, గీతా ఆర్ట్స్లో మోస్ట్ కాస్ట్లీయెస్ట్ ఫిలిం ఇది. చాలా ప్యాషనెట్గా తీశారు మీరు. బట్ మీకున్న ఎక్స్పీరియన్స్కి, మీకున్న కనెక్షన్స్కి ఈ సినిమాని ఎ- ఎలా అయినా సరే మార్కెట్ చేసేయగలరు, అమ్మేయగలరు. బట్ ఈ సినిమా ఒక రెండు నెల్లూరు సీడెడ్ తప్పితే ఎక్కడా కూడా అమ్మల, అన్ని చోట్ల మీ ఓన్ రిలీజ్. అది కూడా మీ డెసిషన్ అనే తెలిసింది. ఎందుకు అలా చేయాలని అనుకున్నారు?
ఇది కంపెనీ పాలసీ అండి. జనరల్గా అమ్మేయడం అంటూ ఉండదు. ఒకటి రెండు చిన్న చిన్న మా కంట్రోల్ లేని ఏరియాస్లో ఇస్తాము కానీ మిగతాది ఎప్పుడు గీతా ఆర్ట్స్ మేమే ఉంచుకుని లాభం నష్టం మేమే అనుభవిస్తాం. ఎందుకంటే మనం కష్టపడి చేసే మన సినిమా మీద మనకు నమ్మకం ఉండాలి ఫస్ట్. అందుకని ఆ నమ్మకాన్ని మేము మొత్తం క్యాష్లు, మనుషులు, టైము అన్నీ కలిపి దాని మీద పెట్టి బెట్ చేయడం కాదు, దానికి ఒక అష్యూరెన్స్ తోటి వెళ్తాం అనమాట. That is the policy. Plus confidence, మేము తీసే సినిమా మీద ఆ కాన్ఫిడెన్స్. మేము ఈ సినిమా మీద ఇంకా ఈ సినిమా అనుకున్న దానికన్నా బాగా ఎక్కువ ఖర్చు అయింది. ఎక్కువ ఖర్చు అయినా కూడా మా వాసు కానీ ఆఫీసులో కొంతమంది కానీ వచ్చి కొంత సేఫ్ అయిపోవడానికి కొంత కొన్ని ఏరియాలు అమ్మేద్దామా అని అన్నాను. క్వశ్చన్ లేదు, నేను సినిమా చూశాను, ఏమి అమ్మటం లేదు, మనమే మొత్తం రిలీజ్ చేస్తున్నాం అని చెప్పాను. ఇది ఒకటి సరిపోతుంది.
All the best.
Chandu గారు, చందు, హాయ్ సార్.
హలో.
ఆ, అంటే ఇప్పటివరకు వచ్చిన కంటెంట్ వరకు చాలా బాగుంది, బాగా ఇచ్చింది. మీకు కార్తికేయ దానికంటే బాగుంది అనిపిస్తుంది. నా క్వశ్చన్ ఏంటంటే డాక్యుమెంటెడ్ కథ, ఈ కథ ఏంటంటే డాక్యుమెంటెడ్ చాలామంది ఫాలో అయ్యే వాళ్ళకి తెలుసు. ఈ డాక్యుమెంటెడ్ కథని మీరు స్క్రీన్ ప్లేలో రెండున్నర గంటలో ఆడియన్స్ని, కామన్ ఆడియన్స్ని కానీ కథ తెలిసిన నాలాంటి వాళ్ళకి కానీ కూర్చోబెట్టుకుని స్క్రీన్ ప్లే మీరు ఛాలెంజెస్ ఏమైనా చేశారా? ఎలాంటివి అంటే క్లైమాక్స్ కూడా తెలుసు మన, క్లైమాక్స్ కూడా తెలుసు కథకి.
ఛాలెంజెస్ అంటే అండి, యా యా
దాంట్లో మీ
ఓకే, అంటే బేసిక్గా ఈ కథలో ఉన్న బ్యూటీ ఏంటి అంటే, ఇప్పుడు ఈ వేరే ఏ ప్రేమ కథల్లో అయినా ప్రేమికులు ఇద్దరు పక్క పక్కనే ఉంటారు, ఒకే ఊర్లో ఉంటారు, ఒకే కాలేజీలో ఉంటారు, ఒకే ఇంట్లో ఉంటారు పెళ్ళిన తర్వాత. బట్ ఇది ది కథలో ఉన్న బ్యూటీయే దూరం, ఎడబాటు. సో నిజంగా దూరంగా ఉన్నప్పుడు, దగ్గర లేనప్పుడు నిజంగా ఆ- అప్పుడు ఒక ఫీలింగ్స్ వచ్చి మాట్లాడాలనున్నా చెయ్యాలన్నా ఏంటంటే అదొక కొత్త ఫీలింగ్ అండి. ఇప్పుడు మనం ఉన్న ఈ ఈ టైంలో ఎవరికైనా ఫోన్ చేస్తే ఐదు నిమిషాలు ఎత్తకపోతే ఇరిటేట్ అవుతాం. గంట రెండు గంటలకు మూడు గంటలు కూడా రాకపోతే ఏదైనా డేంజర్లో ఉన్నారా అని చెప్పి మనకు ఒక భయం వేస్తుంది. అలాంటి స్పేస్లో ముప్పై రోజులు మినిమం కమ్యూనికేషన్ ఉండదు, ఓన్లీ ప్రేమే ఉంటుంది ఆ ముప్పై రోజులు. కాన్ఫిడెన్స్, ముప్పై రోజుల తర్వాత మళ్ళీ అతను వచ్చి నాకు ఫోన్ చేస్తాడు, నేను మాట్లాడతాను, తొమ్మిది నెలల తర్వాత మళ్ళీ వచ్చి నాతో త్రీ మంత్స్ ఉంటాడు అనే ఒక బ్యూటిఫుల్ ఎమోషన్ ఉందండి సినిమాలో. This what ఇదే మా cinema. Yeah.
Okay sir, Aravind గారు సార్, ఇంతకుముందు అంటే మీరు చాలా గ్యాప్ ఇచ్చారు గీతా ఆర్ట్స్లో సినిమాలు చేయడానికి. గీతా టూలో జిఏ టూలో చేశారు కానీ గీతా ఆర్ట్స్లో కొంచెం గ్యాప్ ఇచ్చారు. అప్పుడు అడిగితే క్వశ్చన్స్ అన్నారు, అంటే కొంచెం భయం వేస్తుంది ఇప్పుడున్న బడ్జెట్లో అన్నారు ఆ బడ్జెట్. సో ఇప్పుడు ఇది కూడా హై బడ్జెట్ మీ కంటిన్యూ ఫిలిమ్స్లో. సో ఈ బడ్జెట్ మీరు రీచ్ అయిన తర్వాత మీ ఎక్స్పీరియన్స్ ఎట్లా ఉంది? నెక్స్ట్ కంటిన్యూ పెద్ద సినిమాలు చేస్తారా లేదంటే మళ్ళీ ఆలోచిస్తూ చూస్తారా?
కథ వచ్చే వరకు ఆలోచిస్తాను. ఆ కథ ఆరు నెలల్లో రావచ్చు, తొమ్మిది నెలల్లో రావచ్చు. కథ నచ్చే వరకు గబుక్కుని తొందరపడండి. కథ చూసుకుని దానికి ఏ హీరో, ఇప్పుడు మనకు ఒక కథ నచ్చుద్ది, ఆ కథ నచ్చగానే వెళ్ళి హీరో దొరికిపోతాడా? దొరకడు. ఆ హీరోకి ఒక టైం ఉంటుంది. అలాగా అలాగే చేద్దామని ఉందండి. దాని గురించి అర్జెంటుగా సంవత్సరానికి నాలుగైదు సినిమాలు తీసేసి అర్జెంటుగా పరిగెడదామని లేదు.
ఆల్ కాంబినేషన్స్ అన్నీ సెట్ అయ్యి మాకు బాగా అనిపిస్తుంది, సాంగ్ సినిమా హిట్ అవుతుంది. Thank.